శ్రయభ్యో నమా హరి గణానాభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్టరాజం బ్రహ్మణస్పద ఆనుశంవోతీత సాధనం శ్రే మహాగణాధిపత ప్రణవదేవి సరస్వతీ వాచేర్వాచనీవతే ధీనామవిత్రేవతో శ్రే మహా సరస్వతమో నమా జగతం పితర్ వందే పార్వతీ పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహసి అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదవ నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల అందులోనూ కర్కాటక రాశి రాశివారికి శతబిషా నక్షత్రయుక్త వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశివారు కర్కాటక రాశివారు కుంభరాశివారు ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్మైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషం నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహము కలిగేటువంటి గోచరము జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మీన వృచ్చిక ఈ నాలుగు రాజుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడటానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి కన్యారాశి వచ్చేటువంటి గ్రహణం అనేటువంటి భాద్రపద శుద్ధ పౌర్ణమి శనివారం రోజు ఏర్పడుతోంది ఈ పౌర్ణమి గ్రహణము అనేటువంటిది కన్యారాశి వారికి యోగ ఫలితంగా ఉంటుంది ఎప్పటి నుంచో మీరు చూడనటువంటి మీరు వెళ్దాం అనుకున్నటువంటి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తీర్చుకోవడానికి అనూహ్యమైనటువంటి మలుపులు జరుగుతూ మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఈ గ్రహణంలో మీరు చేపట్టేటువంటి అనుష్ఠానం బట్టి ఆధారపడి ఉంటుంది గ్రహణ సమయం తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున ఒకటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ సమయంలో ఎవ్వరితోటి మాట్లాడకుండా దేవుడి ఎదుట అంటే ఒక ప్రతిమ కానీ ఒక ఫోటో కానీ లేదా ఒక దేవాలయంలో ఒక పక్కగా కానీ కూర్చుని కొబ్బరి రూడితో దీపారాధన చేసుకుని కళ్ళు మూసుకుని మీరు కేవలము అమ్మవారి పాదాలు చూస్తున్నాను అని భావిస్తూనే శ్రీమాత్రేణ మహాని మహామంత్రాన్ని పఠిస్తూ ఉండండి కన్యారాశి వారికి మంచి అవకాశం ఈ గ్రహణ సమయంలో జరుగుతోంది గ్రహణంలో గ్రహణ సంచారంలో జరగడం వల్ల చంద్రుడు కన్యారాశి వారికి మూల త్రికోణంలో రవిని చూసేటువంటి అవకాశం తద్వారా ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోచ్ అనేటువంటి రీచ్ అయ్యి ఉన్నతమైన స్థితిగతులకు వెళ్ళి ది బెస్ట్ పొజిషన్లో నేను ఉండాలి అనేటువంటి కోరికకి కావలసినటువంటి ఆయుధాలు కావలసినటువంటి అన్నీ కూడా మీకు లభిస్తుంటాయి అంతేకాకుండా గ్రహణం తరువాత నుంచి కూడా కన్యా రాశి వారికి శరీరంలో కానీ లేకపోతే వారు మాట్లాడేటువంటి మాటలో కానీ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి చూస్తూ ఉంటారు రాశి వారికి ఈ గ్రహణంలో త్యద్భుతమైనటువంటి అవకాశం దీన్ని వినియోగించుకోండి మీ స్థితిగతులన్నీ కూడా మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఎవరైతే జననానికి ఉన్నారో శిశు జననానికి ప్రసవానికి ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా దర్భణి మీ యొక్క పడక పడక మీద పెట్టుకోండి ఆ విధంగా మీరు గ్రహణ సమయంలో కేవలము ద్రవ పదార్థాలు మాత్రం స్వీకరించండి ఎక్కడ ఘన పదార్థాలు తీసుకోవద్దు దీనివల్ల జనించేటువంటి శిశువు అద్భుతమైనటువంటి వ్యవస్థ జాతకుడు అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది ఒకవేళ ఈ సమయంలో కాస్త నెప్పులు అనేటువంటి వచ్చిన శ్రీమాత్రేన మహాని పదకటి పర్యాలు చెప్పుకోండి జనించేటువంటి శిశువు ఒక ఆదర్శప్రాయంగా ఉన్నతమైన స్థితిగతులు పొందేటువంటి విషయాన్ని మీకు జరిగే జాతకుడు పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ గ్రహణము అనేటువంటి కన్యా రాశి వారికి అత్యంత అద్భుతమైన ఫలితాలను ఏర్పడుస్తుంది ఈ అవకాశాన్ని వదులుకోవద్దు మీరు ఎప్పటి నుంచో చూస్తే ఉద్యోగం కానీ మీరు ఎప్పటి నుంచో వ్యాపార ప్రారంభం చేస్తారు డ్రీమ్ డ్రీమ్ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్ రోల్స్ అన్నీ కూడా మీకు నెరవేరేటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటుంది కన్యా రాశి వారు ఈ గ్రహణంలో అమ్మవారి ధ్యానం చేయండి పరమేశ్వరి గటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది